కాకినాడను గంజాయి రహిత నగరంగా మార్చాలని అధికారులను, పోలీసులను కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు కోరారు. ఐదేళ్లుగా డంపింగ్ యార్డు నుంచి పోర్టుకు వెళ్లే మార్గాన్ని మూసేసి మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ గంజాయి ముఠాకు కేంద్రంగా మార్చారని విమర్శించారు. ఇంతకాలం మూసేసిన రహదారిని ఎమ్మెల్యే కొండబాబు అధికారులతో కలిసి తిరిగి తెరిపించడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. ఇకపై ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా అడ్డుకట్ట వేస్తామని అన్నారు.
ఈ రోజున ఇది ప్రధానమైన రహదారి అండి. ఇది సర్పవరం జంక్షన్ నుంచి డైరెక్ట్గా మన Palparaju Nagar, dairy farm centre, lorry owners association నుంచి ఈ రోడ్డు ఇటు నుంచి ఇలా పోర్ట్ వెళ్ళిపోద్దండి. ఓ పక్కనేమో జగన్నాథపురం వెళ్ళిపోద్ది ఈ రోడ్డు. ఈ రోడ్డు నుంచి అన్ని ట్రావెల్ చేసేవారు, వందలాది వెహికల్, వేలాది వెహికల్స్ ట్రావెల్ చేస్తాయి అన్నీ కూడా. పోర్టుకి వెళ్ళి వెహికల్స్ అన్ని ఇటే వెళ్ళి. అలాంటి రోడ్డు మూస్తుందండి ఈ రోజున, మూసేసింది ఈ రోజున. దారి మూసేశాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని ఆ రోజు నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఆ రోజున దారి మూసడానికి కారణం దానికేనండి. అంటే ఇటువైపు ఎవరు వెళ్ళకూడదు, ఇంకా ఇటువైపు ఏ వెహికల్స్ వెళ్ళకూడదు. ఈ డంపింగ్ యార్డ్ని గంజా యార్డ్గా మార్చేసి రహదారిని కూడా మూసేశాడు ఈ రోజున. అలాంటి రహదారిని దారి తీయండి మీరు మా కమిషనర్ గారు, అదేవిధంగా గంజా లేని కాకినాడగా చేయని పోలీసు వారిని కోరుతున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ డంపింగ్ యార్డ్లో గంజాయి పెట్టి ఇక్కడి నుంచి చెత్త పంపించి డెలివరీ ఇచ్చే కార్యక్రమం కూడా చేశారు. ఆ రోజున పొద్దుట కంప్లైంట్ ఇచ్చామండి. అదే రోజు రాత్ర ఇక్కడ ఏడుగురు పట్టుకున్నారు, గంజా స్మగ్లర్స్ ఏడుగురు పట్టుకున్నారు ఈ ప్రాంతంలో, ఏడుగురు పట్టుకున్నారు. అదే సమయంలో హైదరాబాద్లో ఒకడు దొరికాడు. ఆ విధంగా అరికట్టడం జరిగింది. నేనేమంటాను ఇప్పుడు సీఏ గారిని, ఇంకా జరుగుతుంది ఇక్కడ, మూలాలు కూడా ఉండకూడదు, ఎక్కడ జరగకూడదు, ఇంకా పూర్తి స్థాయిలో అరికట్టాలని మళ్ళీ కమిషనర్ గారిని రోడ్డు కోసం ఎలా రిక్వెస్ట్ చేస్తానో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గంజా లేని కాకినాడగా చేయాలి, ఆ విధంగా మీరు సహకరించాలని కూడా సందర్భంగా తెలియజేస్తాను మీరు అందరూ కూడా.